Hi viewers, నమస్తే, welcome to aadhan. నేను మీ ప్రసాద్. ఈరోజు June 1. So అంటే ఆంధ్రప్రదేశ్లోనే కాదు, తెలుగు ప్రేక్షకులు ఎక్కడున్నా కానీ ఈ రోజు కోసం ఎదురు చూస్తున్నారు. దానికి గల కారణం ఏదైతే మొన్న ఎన్నికలు జరిగినాయి మే 13వ తేదీన, ఆ ఎన్నికలకు సంబంధించి ఎగ్జిట్ పోల్స్ ఈరోజు రాబోతున్నాయి కాబట్టి ఆ సమయం రానే వచ్చేసింది. సో మీకు పయనీర్ పోల్స్ అని చెప్పేసి నేనే అనేక రకాలుగా ఎన్నో వీడియోలు చేశాను. పయనీర్ పోల్స్ వాళ్ళు ప్రతి 15 రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి సర్వే చేస్తూ ఉన్నారు. సో ఆ రిపోర్ట్స్ అన్ని కూడా మీ ముందు పెట్టాను. సో ఇప్పుడు ఆ పయనీర్ పోల్స్ అధినేత అయినటువంటి శ్రీనివాస్ గారిని ఇప్పుడు నేను స్ట్రీమ్ యార్డ్ లో తీసుకోవడం జరిగింది. అసలు ఏ విధంగా చేశారు ఏంటి అని చెప్పేసి దాని ఎగ్జిట్ పోల్ రిపోర్ట్స్ కూడా మన ముందుకు రావడం జరిగింది అనమాట. సో ఆయనతో మాట్లాడి అసలు ఏ విధంగా వాళ్ళ రిపోర్ట్ వచ్చింది ఏంటి అనేది మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
యా, నమస్తే అండి.
అసలు మొట్టమొదటిగా మీరు సర్వేలు స్టార్ట్ చేసింది ఎప్పుడండి?
January 5th, 2024, the very first survey.
okay.
So January 5th to 20, అంటే ఎవ్రీ ఫార్ట్ నైట్ ఒకసారి. సో తర్వాత ఫిబ్రవరి, అదే జనవరి 20th, 21st, జనవరి 21st నుండి ఫిబ్రవరి 5th వరకు.
ఓకే
సో అండ్ మార్చిలో మటుకు ఒక్క సర్వే చేసామండి. అంటే ఏప్రిల్లో రెండు సర్వేలు. ఇక April 5th to April 20th, April 21st, May 5th, that is the last survey. ఆ తర్వాత ఏమో ఇదే పోస్ట్ పోల్ సర్వే.
ఓకే. సో మీరు మొట్టమొదటి సర్వే చేశారు కదండి జనవరిలో. ఆ జనవరిలో చేసిన సర్వేకి
అవును సార్.
ఇప్పుడు ఎగ్జిట్ పోల్ చేసిన దానికి ఈ రెండింటికి మధ్య ఉన్న వేరియేషన్ ఏమైనా గమనించారా ప్రజల్లో?
సీట్స్ లోనే హ్యూజ్ వేరియేషన్. అంటే ఇప్పుడు ఒక 4-5 months before election mood start అవుతుంది. ఎగ్జాక్ట్ నోటిఫికేషన్ అదే ఎప్పుడు వచ్చొద్దో తెలియదు. అంటే ఇప్పుడు చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏప్రిల్ అవుద్దని చెప్పాను. ఏప్రిల్ కాదు, ఇప్పుడేమో మే అయ్యాయి. సో 3-4 మంత్స్ బిఫోర్ ఇది మన టెన్స్ ఉంది ఏంటంటే స్టార్ట్ అవుతుంది. ఓకే, అప్పట్లో కీన్ కంటెస్ట్లు అనేవి, అంటే అప్పట్లో ఏంటంటే టికెట్ల వల్ల పొత్తులు కూడా కన్ఫర్మ్ అవ్వాలి.
ఓకే.
అంటే as far as alliances concern, okay, ఎన్ని సీట్లు ఎన్ని ఏంటంటే అక్కడ కూడా క్లారిటీ.
అవునవును.
ఆ టైంలోనే 93 సీట్స్ ఏమో there is possibility. అంటే అప్పుడు కనుక ఎన్నికలు జరిగాయి, ఒకవేళ ఈ మేలో జరిగేటటువంటి ఎన్నికలు అప్పుడు కనుక ఏమో జరుగుతుంటే 93 సీట్లతో ఏమో కూటమి అధికారంలోకి వచ్చింది, ఏది తెలుగుదేశం ప్లస్ జనసేన.
ఓకే.
తర్వాత ఫిబ్రవరి మంత్ లోనే క్లారిటీ వచ్చింది, ఏమైతే 99 సీట్లు ఇవ్వడం, తర్వాత జనసేన అప్పుడు సీటు డిస్ట్రిబ్యూషన్ అది కూడా జరిగింది కదా ఆ టైంలో. సో మార్చి నెలలో ఏంటంటే కంప్లీట్ క్లారిటీ, బీజేపీకి ఏమో ఎన్ని సీట్లు, జనసేనకి ఎన్ని సీట్లు అంటే 144 plus 10 plus 21, utmost clarity ఇస్తుంది.
అవును.
అండ్ ఈవెన్ పార్లమెంట్ వైజ్ చూస్తే 17 ఏమో ఇది మన తెలుగుదేశం పార్టీకి, 2 ఏమో జనసేనకి, 6 ఏమో BJP.
ఓకే. టీడీపీ, BJP. అవును.
So clear March ending కల్లా టోటల్ క్లారిటీ. కొన్ని కొన్ని ఉన్నాయి, కొన్ని కొన్ని అది ఏది మన కొన్ని కొన్ని నియోజకవర్గాలు. సో అక్కడి నుండి క్రమేపీ చూస్తే కూటమి తాలూకా వచ్చేటటువంటి సీట్లు పెరగడం, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫేవర్గా ఉండేటట్టు వాళ్ళకి ఇప్పుడు ఎందుకంటే టికెట్లు కూడా ఆ మధ్య ఇచ్చారు ఇప్పుడు మన ఆఫ్టర్ పోస్ట్ జనవరి. సో ఈ కానీ అప్పట్లో జనవరిలో చేసినప్పుడు 44 keen contest ఉంది.
ఓకే.
కీన్ కంటెస్ట్ అది వీళ్ళ వాళ్ళ అది
అవునవును.
వెరీ మచ్ టైట్ ఫైట్ anything ఏ పదం వాడి. ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే now it came to now it become zero post poll. అయితే వీళ్ళైనా గెలుస్తారు, వాళ్ళైనా గెలుస్తారు, అంతే.
అవును.
ఆ 44 చెప్పండి.
సో అయితే మీరు ఏదైతే ఫస్ట్ సర్వే చేశారో ఆ సర్వేలో అప్పుడు మీరు అడిగిన ప్రశ్నలు ఏంటండి? ఏ క్వశ్చన్స్ అడిగి సర్వే చేశారు?
టు బి ఫ్రాంక్ ఎనఫ్, మేము అడిగింది ఈ పథకాల గురింటో లేదంటే ఇంకో దాని గురింటో ఏమీ కాదండి. Only we have relied. I can surely say that this is the very very first of its kind of survey where we have allowed the people to speak. అంటే గవర్నెన్స్ అంటే ఇప్పుడు అరే గట్టిగా వినిపిస్తున్నాయండి?
యా, ఇప్పుడు వినపడుతుంది, చెప్పండి, మరలా ఒకసారి చెప్పండి.
Yeah, how is the governance sir? అంటే గవర్నెన్స్, that's all.
పరిపాలన. ఆ!
అంతే. అంతేగాని ఇవి మనం ఈ పాయింట్లే వదిలేసి మీ నియోజకవర్గంలో ఎవరు పోటీ చేస్తే బాగుంటది, ఏ అభ్యర్థి అయితే బాగుంటుంది, nothing like that. Because they are politics.
ఆ!
Politics అనే దానికి ప్రజలతోటి ఎటువంటి సంబంధం కూడా లేదు.
ఓకే.
ఎవరైతే మీరు పోటీ చేస్తారు, ఉదాహరణకి ఎనీ పార్టీ వైసీపీ కానీ లేదంటే టీడీపీ కానీ పలానోడికి ఏమో టికెట్ ఇవ్వాలని చెప్పాను, అంత గ్రౌండ్ వర్క్ చేస్తారు కదా. సో మనమేమో వెళ్ళి మీరు ఎవరికి ఇస్తే ఓటేస్తారు అంటే that is not my this thing.
హ్మ్. ఆ!
So వీళ్ళు ఏంటంటే టికెట్లు ఇచ్చేది ఏంటంటే పార్టీ తాలూకు అభ్యర్థులు, వాళ్ళ తాలూకు అధిష్టానం. ఈ జనాలు ఏమో వెళ్ళి వీళ్ళైతే బాగుంటారు, వాళ్ళైతే బాగుంటారు, ఎస్ మీరు చెప్పిందేమో బాగానే ఉంది, పలానా వాళ్ళకి టికెట్ ఇస్తే బాగుంటుంది. గత ఏళ్ళు చూస్తే అదేమో పొత్తులోకి ఏమో బీజేపీకి లేదంటే జనసేనకి వెళ్ళిపోతున్నాం.
అవును.
What will so politics అనేవి ఏంటంటే they are no way related with people as far as best of my understanding.
ఆ! Okay.
కావాల్సింది మీ పరిపాలన. ఈ పరిపాలనలో కూడా ప్రధానమైనది ఏంటంటే నాకు what I have identified first, చాలా క్లీన్ గా ఐడెంటిఫై చేయాలి ఏంటంటే the issue of శాంతి భద్రతలు, లా అండ్ ఆర్డర్, ఈ పథకాలని ఇంకోటని ఇంకోటని ఉండొచ్చు ఉండకపోవచ్చు.
అవును. ఆ!
ప్రభుత్వానికి ఏంటంటే ఖచ్చితంగా ఉంటుంది. ప్రభుత్వానికి ఏంటంటే the prime responsibility of the government is to restore the law and order. That I have identified.
ఆ! Okay.
ఇప్పుడు మీకు పథకాలు ఈరోజు ఉంటాయి, రేపు పొద్దున్న ఎవరన్నా ఇప్పుడు గవర్నమెంట్ మారితే పీకేయచ్చు, పేర్లు మార్చేయచ్చు. కానీ మీ పోలీస్ స్టేషన్ లో లేదంటే శాంతి భద్రతలో ఈ కేసులు ఎట్లా అంటే I mean so that is the prime responsibility of the government కదా.
హ్మ్. అవును.
ఇప్పుడు మీరేదో పథకాలు ఇస్తారని చెప్పనే not been voted.
ఆ!
నాకేమో రక్షణ కల్పిస్తారు, నా ధన మాన ప్రాణాలు అంటారు కదా, సినిమా డైలాగ్ అని కాదు, ఎందుకంటే వీటికి మీరు రక్షణ కల్పించారు.
అవును.
That is in that aspect literally more retaliation is there.
ఆహా!
ఇది సర్ప్రైజింగ్ ఏంటంటే ఏ సర్వే వాళ్ళు కానీ కాదు ఇదంటే ఎవరో చాలా మంది ఏమో జర్నలిస్టులు కానీ వీళ్ళు కానీ ఎవరో ఉన్నారు కానీ I mean I haven't notice this particular point. ఈ ఒక్క పాయింట్ నేను ఎక్కడ నోటీస్ చేయలేదు అది.
ఓకే. ఆహా!
సో ఇప్పుడైతే మీరు పోస్ట్ పోల్ సర్వే చేశారు కదండి, ఆ పోస్ట్
అవును సార్,
పోల్ సర్వే నిర్వహించినప్పుడు వాటిల్లో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది కూడా ఒక కుదుపు కుదిపేసింది కదా, అది ప్రభావం ఏ విధంగా చూపించింది వైసీపీ పైన?
ఖచ్చితంగా. అంటే దానివల్ల ఓట్ ఇంక్రిమెంటేషన్ జరిగిందని చెప్పని ఎక్కడా లేదు. Already people they decided to vote. అది ఈ పార్టీ కావచ్చు, ఆ పార్టీ కావచ్చు, వేరే.
ఆహా.
They have decided to vote and they have voted. So especially ఒక్క పాస్ గురింటే మేము వచ్చి ఓటేస్తాం, లేదంటే ఇదేది ఇప్పుడు అనంతబాబు ఇష్యూ గురించి ఓటేస్తాం, లేదంటే అంతర్వేది రథం గురించి ఓటేస్తాం, లెక్కర గురించి ఓటేస్తాం చెప్పేసి ఓటేయరు.
అవును,
Simply they come and vote, but that is a factor. ఒక కుదుపు అయితే మటు కుదిపింది. ఏది మన ఈ I mean
land titling.
yes obviously. అంటే అది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెప్పింది ఏంటంటే నిజమా ఇంకోట, let us not get into the debate అండి.
అవునవును.
కొంతమేర మట్టుకు అంటే ఓటు వేద్దామా వద్దా, వేద్దాం వద్దా, ఎండలు కదా చూద్దాం అది ఇది అనుకునే వాళ్ళు కూడా కంపల్సరీ ఓటు వేయాలని చెప్పి కొంత పర్సంటేజ్ ఏమో బూత్ వరకు లాక్కొని వచ్చినటువంటి మాట అయితే మటుకు వాస్తవం.
సో అయితే ఇప్పుడు న్యూ ఓటర్స్ అంటే 18+ జస్ట్ క్రాస్ అయిన వాళ్ళు ఎక్కువగా వాళ్ళు కూడా participate చేయడం చూసాము.
Okay,
సో వాళ్ళల్లో మెజారిటీ పర్సెంట్ ఎవరికి సపోర్ట్ చేశారంటారు?
but who can create opportunities to them and who can create opportunities? అది ఎవరు ఏంటి ఏంటంటే everybody will be judging.
అవును.
Who can create opportunities, who can create more job opportunities also. ఇప్పుడు కూటమికి ఓటేస్తారంటే అదేదో 3000 రూపాయలు ఏది అదే నిరుద్యోగ భృతి ఏదో ఇస్తారు, అందుకనే కూటమికి ఓటేస్తారు అట్లాగనే లేదు. అలాగని చెప్పి జగన్ ఏమో ఇదేదో చెప్పారు కదా, ఏదో జాబ్ క్యాలెండర్ ఏదో సంథింగ్ డిఎస్సి ఏదో చెప్పారు, ఇట్ల కోసం అది కావడం కాదు, మెగా డిఎస్సి బాబు గారు చెప్పారు అంతే కదా, బాబు గారు చెప్పారు సెకండ్ సంతకం ఫస్ట్ సంతకం దాని మీద పెడతాను.
మెగా డిఎస్సి. అవును. ఫస్ట్ సంతకం మెగా డిఎస్సి అన్నారు బాబు గారు.
అది కూడా కొద్దిగా మైన్యూట్ ఎఫెక్ట్ ఉంటుంది, ఎందుకంటే అందరూ డిఎస్ఎల్ రాసిలేరు.
ఓకే.
బట్ ఎవరైతే కొద్దిగా పరిశ్రమలు పట్టరాగలరో, కొద్దిగా కంపెనీలు ఏమో పట్టు రాగలరు అని చెప్పి వాళ్ళకి ట్రస్ట్ అండ్ కాన్ఫిడెన్స్ ఏమో. But I think that majority are towards first time voters కాదండి, ఫస్ట్ టైం ఓటర్స్ కాదు, first, second, third.
Okay
Yes, you can take it for granted.
సరే సార్, అయితే మీ సర్వేలో అంటే ఎగ్జిట్ పోల్స్ లో అవనండి, ప్రీ పోల్ సర్వేలో అవనండి, ఏదైనా సరే మెయిన్ మెయిన్ క్యాండిడేట్ మీకు షాకింగ్ గా అనిపించే క్యాండిడేట్లు ఎవరైనా ఓటమి చెందబోతున్నారా? ఏ పార్టీ అయినా కావచ్చు, కూటమి కావచ్చు, వైసీపీ కావచ్చు, మంత్రులు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, వాళ్ళలో ఎవరైనా సరే ఓడిపోతారని షాకింగ్ సర్వే ఏమైనా వచ్చిందండి మీకు?
అంటే ఇప్పుడు వయసు ఆ లిస్టు చెప్పాలంటే చాలా పెద్ద లిస్ట్ ఉందండి. పంపించిన దీంట్లో you can look after, చాలా భారీ లిస్ట్.
నెక్స్ట్ వీడియోలో నేను చేస్తానులేండి, మీరు ఇచ్చిన డేటా ప్రకారంగా మన పబ్లిక్ అందరూ కూడా
అంటే అది బేసిక్ గా ఇప్పుడు ఇద్దరు ముగ్గురు పోయారు అనుకోండి తగ్గిపని చెప్పి ఇప్పుడు ఆ లిస్ట్ దగ్గర దగ్గర ఏమో 25-30 మంది ఉన్నారు.
ఓకే. అబ్బో,
అదే ఇప్పుడు అంతమంది కానీ ఉంటే మటుకు కష్టం కదా సార్. ఉదాహరణకి ఇప్పుడు చెప్పే ఇప్పుడు తమ్మినేని సీతారాం గారు ఏమో ఓడిపోతారు. ఏం సార్?
కాదు సార్, ఉత్తరాంధ్రలో కొన్ని పెద్ద పెద్ద తలకాయలు ఉన్నాయి, సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకులు ఉన్నారు కదా, వాళ్ళల్లో ఏమైనా సరే అవకాశం అంటే సార్, వాళ్ళలో ఎవరైనా సరే తారుమారయ్యే పరిస్థితి ఉందా?
అవును సార్, ఉత్తరాంధ్ర అని కాదు సార్, అక్రాస్ సార్. నేను don't divide Uttarandhra, దక్షిణ ఏదో, let us not division చేయొద్దు. Across Uttarandhra, I mean across Andhra Pradesh the same scene is going to get repeat.
okay,
మీకు ఇంకా క్లియర్ గా చెప్పాలంటే ప్రసాద్ గారు, 1994 డేటా ఒకసారి తీయండి.
అవునా?
94 ఏది కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఓడిపోయింది, తెలుగుదేశం పార్టీ
అవును, అధికారంలోకి వచ్చింది.
హలో అధికారంలోకి వచ్చింది.
అవునవును, చెప్పండి.
అప్పుడు ఒకసారి డేటా తీయండి. అప్పుడు మీకు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు, ఒక కన్నా లక్ష్మీనారాయణ గారు, అలాగే ఒక ఇద్దరు ముగ్గురు తప్పించి అందరూ కూడా మొత్తం వాక్యూమ్ క్లీనర్ పెట్టి మొత్తం ఏమో క్లీన్ చేస్తారు.
Okay.
Almost all we might see the repetitive change after 30 years.
So అది ఆ ప్రభావం ఇప్పుడు 24లో కనపడబోతుంది అంటారు, ఖచ్చితంగా అట్లాగే ఉండబోతుంది అంటారు.
అంటే ప్రభావం అని కాదు, మూడ్ ఆఫ్ అంటే ఉన్న పరిస్థితులు బట్టి ఇప్పటికప్పుడు పరిస్థితులు మారుతాయి కదా.
అదేలేండి, మూడ్ ఆఫ్ పబ్లిక్ ఎట్లా ఉంది?
ఉన్న పరిస్థితులు బట్టి చూస్తాం మటుకు పీపుల్ జనాలు అనే వాళ్ళు ఒకసారి మాకు వీళ్ళు వద్దు అంటే ఎవరు మెజారిటీ కాదు, బీజేపీకి పడే ఆ 40% అంతా వాళ్ళు 35%, 40%, 50 ఏదో.
అవును,
టీడీపీకి పడేది ఏంటంటే 30, 35, 40% పడుతుంది. మధ్యలో ఉండే స్వింగ్ ఓటర్స్ ఉంటారు కదా, they are the deciding factors. వాళ్ళు ఎటు వెళ్తే అటు, I mean, they will form the government.
అవును.
అంటే మీరు ఎక్కడా కూడా ఏ ఎన్నికల్లో కూడా పలానా ప్రసాద్ గారు పలానా శ్రీనివాస్ నాయుడు మీద 3,500 ఓట్లు, 5,000 ఓట్లు గెలిచాడని చెప్పని ఉంటారు తప్ప మొత్తం ఓట్లన్నీ మీకే వచ్చేసి నాకు ఒకటో రెండో మా ఇంట్లో ఓట్లు పడతాయని చెప్పని. Okay, so this is the all depend upon silent voters and undecided voters లేదా న్యూట్రల్ ఓటర్స్ అంటారు రకాల పదాల్లో.
అవును. అవును.
సో ఖచ్చితంగా this is going to become disastrous election for YSR Congress Party. Sorry to say.
అంటే ఓకే.
దాని కారణాలు చెప్ప.
అంటే సార్ ఇప్పుడు election Jagan versus Babu alliance, I mean కూటమి అన్నట్టుగా నడిచిందా, లేదా జగన్ వర్సెస్ యాంటీ జగన్ అన్నట్టుగా నడిచిందండి?
అలాగని ఎక్కడ కూడా ఉండదండి. Always people will be having an alternative. ఇప్పుడు మీరు చెప్పినారు, people they do have an alternative. ఇప్పుడు ఆల్టర్నేటివ్ లేదు అనుకోండి, ఏదో సామెత ఉంది కదా, ఆ టైప్ లో ఉంటుంది.
అవును.
ఏదో should not use. అంటే ఇప్పుడు ఆల్టర్నేటివ్ అయితే ఇప్పుడు ఉంది కదా.
అవును.
ఇప్పుడు మీకు తెలుగుదేశం పార్టీ రాకమునుపు కాంగ్రెస్ ఇంకా అంత బలమైన పార్టీ లేదు. So there is no alternative కాబట్టి రన్నింగ్ ఏదో ఆవు దూడకే లేదంటే జోడెద్దులకి తర హస్తం గుర్తుకే have to vote.
అవును. అవును.
ఎప్పుడైతే సైకిల్ వచ్చిందో ఒక ఆల్టర్నేటివ్, వీళ్ళు కాకపోతే వీళ్ళు అని చెప్పారు.
అవును. అవును.
సో అలాగే బీజేపీకి సెంట్రల్ లో. సో this is what. అందుకే జగన్ వర్సెస్ యాంటీ జగన్ ఇదంతా కూడా ఒక నరేటివ్ అనాలో లేదంటే ఒక మంచి క్రియేటివ్ సెంటెన్స్ ఏదో అనాలో అయితే మటుకు ఎక్కడ ఉండదు.
సార్ ఇప్పుడు మీరు చెప్తున్నదేమో ఓ ప్రక్కన వైసీపీకి ఓ విధంగా చెప్పాలి అంటే ఘోరమైన దెబ్బ తగలబోతుంది, ఘోర ఓటమి చవిచూడబోతున్నారు అంటున్నారు. మరో ప్రక్కన వైసీపీ నాయకులు చాలా ధీమాగా జూన్ 9వ తారీఖున విశాఖపట్నంలో ప్రమాణ స్వీకారం చేయడానికి సిద్ధం అవుతున్నామని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. సో ఏంటి అంత డిఫరెన్స్ ఎలా వచ్చింది మీ సర్వేకి వాళ్ళ అజంప్షన్ కి?
ఎవరు కూడా ఓడిపోతామని చెప్పని చెప్పరు కదా సార్.
Of course.
మేము ఓడిపోతామంటే మేము ఓడిపోతాము, we are going to lose the election అని చెప్పని ఎవరు కూడా చెప్పరు కదా ఎవరు.
చెప్పర్లేండి. 2019లో బాబు గారు కూడా చెప్పలేదులెండి.
ఆయన ఏమన్నారు, ఎప్పుడైనా జీవితంలో ఎంత అనుభవంతో చెప్తున్నానో బ్రహ్మాండమైన ఇది 125, 130 అలాగని చెప్పని ఏంటంటే ఒక రాసు అవుతుంది.
అవును.
ప్లస్ మళ్ళీ అదే టైంలో లగడపాటి రాజగోపాల్ గారు కూడా TDP is going to continue the government. ఆ తర్వాత కొన్ని వేరే ఇవి ఛానల్స్ కూడా ఇది ఏదో మన తెలుగు ఛానల్ అండి, పేరు ఎందుకండి అనవసరం, వాళ్ళు కూడా అట్లాగే చెప్పారు,
అవును. ఆ! అవును. అవును.
తెలుగుదేశంకి బ్రహ్మాండమైన సో ఎవరో ఓడిపోతామంటే మేము ఇచ్చేస్తాం అదే అని. సార్
సో, ఇప్పుడు అదే తరహాలో వైసీపీకి ఈ విధంగా గెలవబోతుందని చెప్పేసి కొన్ని సర్వే సంస్థలు కూడా చెప్పబోతున్నాయి. సో, ఆ విధంగానే పరిగణిస్తారంటారా?
అంటే ఏంటి ఇప్పుడు సర్వే ఒకవేళ చెప్పేస్తారు అనుకోండి, సపోజ్ ఇప్పుడు 175కి 170 ఇప్పుడు బాలకృష్ణ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ ఇంకెవరైనా ఉన్నారండి ఇంకా 2, 3, 4 ఈ నలుగురిని తీసేసి ఇద్దాం, మరీ ప్రతిపక్షం లేకుండా ఎవరో ఇట్లా 171 సీట్లు ఏమో వైసీపీకి ఏమో ఇస్తారు అనుకోండి, ఎవరు బ్యాలెట్ ఎవరు ఏ సర్వే ఎవరు ఏమనుకోండి వచ్చిన ఆల్రెడీ తీర్పు అంతా ఏంటంటే ఇప్పుడు పెట్లలో ఉంది అవును ఒకటి.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. అవునవును.
నిన్న ఒకసారి అంత వేలకోలంగా సర్వేలు ఇప్పుడు మాది కంపెనీ చూడండి, మేమైతే ఎంత అనలైజ్ చేసి ఎంత ఇచ్చేసి lot of work is been involved, right?
Okay.
ఇప్పుడు డేటా అంత ఏంటంటే సాగ్రిగేట్ చేసి 2019 డేటా, తర్వాత తిరుపతి ఉప ఎన్నిక డేటా, తర్వాత బద్వేలు జరిగిన ఉప ఎన్నిక డేటా, తర్వాత మన ఎమ్మెల్సీ 2023 ఎమ్మెల్సీ జరిగిన డేటా, 108 కాన్స్టిట్యుయెన్సీస్ లో జరిగిన ఆ డేటా, అండ్ ఆ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల డేటా, ఇవన్నీ కూడా డేటా అంతా కూడా సంకర్నైజ్ చేసి will be putting off.
ఆ! ఆ!
నాకైతే అంతా చేసి ఏదో నాలుగు మొత్తం అన్ని కలిపి ఇప్పుడు నేను చెప్పేది అంతకాదు 2 పేజీలు ఇచ్చగలను, ఏది మొత్తం డేటా అంతకాదు ఎవరు గెలుస్తారని పేర్లు రాసేంత పోయాయి.
ఆ!
నిన్న అదే టీవీలో చూసాను, ఒక చిన్న కాగితం మీద రాశారు, ఏది ఈ పార్టీ గెలుస్తుంది, ఈ నియోజకవర్గం వైసీపీ నియోజకవర్గం, చేతితో, not even computer print.
ఆ! okay.
ఎంత వేలకోలం
ఆహా!
ఈ మధ్య అంత బిఫోర్ ఎప్పుడు చూడలేండి ఈ ఎన్నికల్లో చిలకలు కూడా వచ్చేసారు. ఇది మన జ్యోతిష, అదే
అవును.
మన చిలకల్లి ఒక కవర్ చేస్తారు. ఇది ఎందుకంటే ఎన్నికల కదా నియోజకవర్గానికి ఒక 5-6 చిలకలు పట్టుకొచ్చు, లేదు అంటే మీరు రెండు తీసేయండి బాబు అంటే పోయాయి కదా.
సార్ అయితే శ్రీనివాస్ గారు, ఈ మధ్య కాలంలో మీరు చూసే ఉంటారు, కొంతమంది పండితులు స్వామీజీలు వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు ఇన్ని వేల ఓట్లతో కుప్పంలో ఓడిపోతారు అని, పవన్ కళ్యాణ్ గారు ఇన్ని వేల ఓట్లతో ఓడిపోతారని అనేక రకాలుగా వార్తలు చెప్తారు. దీనిపై మీరు ఏమంటారు?
మన దౌర్భాగ్యం మన ఏపీలో పడటం మన దౌర్భాగ్యం అంటే సరిగ్గా అంతమించి ఏం లేదు. కెనాట్ కామెంట్ సార్. ఒక ఓటుకి ఒక ఓటు మీరు కనుక వెళ్ళి వేశారంటే how much it is going to cost for election commission?
అవును.
There are cases in India ఒక ఓటుకి 8,000 రూపాయలు ఖర్చు అయిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఓకే.
మణిపూర్ దాకా, త్రిపుర దాకా ఒక ఓటు ఒక బ్యాలెట్ బాక్స్ పట్టుకొని వెళ్ళి హెలికాప్టర్ మీద పట్టుకొని వెళ్ళి మారుమూల గ్రామాలు, అక్కడ రోడ్డు కానీ ఇంకోటి కానీ ఏముండవు. అక్కడ పోయి జనరేటర్ పట్టుకొని వెళ్ళారు, మళ్ళీ పవర్ కూడా లేదు అనమాట. ఓకే, ఇంకెందుకు ఇంకా శుభ్రంగా జాతకాలు చెప్పేవాళ్ళేమో అందరి జాతకాలు తెప్పిస్తే ఇంకా వీడిదేమో ఎంత ఇది ఉందని చెప్పానేమో డైరెక్ట్ చూపించేత వేస్ట్ కదండి.
ఓకే. <laughs> ఖర్చు, టైం ఇదంతా వేస్ట్ అంటారు.
మనం ఇప్పుడు ఎందుకు అదేదే ఎందుకు యంత్రాంగం వేస్ట్, దాంట్లో ఎలక్షన్ కోడ్ ఇంకోటి ఇంకోటి నథింగ్ is required. అసలు ఎన్నికలే వేస్ట్ కదా. దానికి బ్యాలెట్ బాక్స్ పగలు కొట్టడం పేరు, ఆ పులవర్తనాన్ని ఏమో ఆయన మీద అటాకులు, ఇంకోటి ఏ రకరకాలు ఉన్నాయి కదా.
సో ఫైనల్ గా చెప్పండి, మీ సర్వేకి మిగిలిన సర్వే సంస్థలకి, చాలా సర్వే సంస్థలు ఉన్నాయి, వాళ్ళు వాళ్ళ ప్యాటర్న్ లో వాళ్ళు సర్వేలు చేస్తున్నారు, మీ సర్వేకి వాళ్ళ సర్వే సంస్థకి ఉన్న డిఫరెన్స్ ఏంటంటారు? ప్రజలు మీ సర్వేని ఎందుకు నమ్మాలి?
అంటే నమ్మాలి అని అంటే we have taken the essence అండి, leaving about the politics, leaving about the politics, రాజకీయాలు అనేవి ఒక దాని మీద ఏమో తీసి పక్కన పెట్టి, right, we have kept the concentration only on the governance.
Okay.
So why you are voting only పరిపాలన సార్.
పరిపాలన.
ఇప్పుడు మేము పోయింది, మేము కమ్యూనికేట్ చేసింది రెగ్యులర్ లిక్కర్ కన్సూమర్స్ ఉంటారు కదా వాళ్ళ దగ్గర.
అంటే I mean examples చెప్పు బాబు. ఈ లిక్కర్ అనేది అది బిజినెస్ కానీ లిక్కర్ అందా 100% ప్రైవేట్ వాళ్ళు ఎవరు చేయలేరు. పక్కాగా గవర్నమెంట్ తాలూకు ఏమో ఇది ఉంటుంది.
అవును.
అంటే ఎగ్జాంపుల్స్ చెప్తా, అవుట్ ఆఫ్ వన్ సెగ్మెంట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కనుక్కొని I mean survey అది కూడా క్లియర్ కట్ కండక్ట్ చేస్తే మాకు తెలిసిందే majority there is a very huge retaliation, huge.
Okay.
ఇది మన ఏమంటారు దాన్ని, చాలా వ్యతిరేకత, count is very higher.
Extreme level అంటారా?
So అప్పుడు అది ఏమవుద్ది ఏమంటే
ఎక్స్ట్రీమ్ లెవెల్ అంటారా?
ఇక ఎస్ ఎగ్జాక్ట్లీ గుడ్ ఎక్స్ట్రీమ్ అంటే. కానీ ఇప్పుడు వాళ్ళకి ఇమీడియట్ గా ఆల్టర్నేటివ్ ఏం కనిపిస్తుంది? బాబు గారు ఏమో చెప్పారు కదా, వస్తే నాణ్యమైన మద్యం తక్కువ ధరకి అని చెప్పి. ఈ మద్యానికి దానికి ఆపోజిట్ కాంట్రా ఏంటంటే
ఓకే. అచ్చా.
సో అలాగే మిగతా ఆస్పెక్ట్లు ఏమైనా సరే ఇప్పుడు అదే ఇప్పుడు ఉదాహరణ మీరు ఎంత అడిగారు, నేను వచ్చి రాగానే నేను immediately going to strike off the entire act అని చెప్పాను.
అవును.
ఇప్పుడు అది యాక్ట్ ఫోర్స్ లో ఉందా లేదో that is secondary.
అవునవును. అవును.
But ఇది జరగడం అయితే అంటే this is what it is all. పోతే మమ్మల్ని ఎందుకు నమ్మాలి అని చెప్పానంటే మా విధానం అయితే మటుకు touch the politics, right?
Okay.
ఇప్పుడు ఉదాహరణకి నీకే టికెట్ కానీ, ఇప్పుడు నాకేం టికెట్ ఇచ్చారు ఏ పార్టీ అని, నాకు కాకపోతే ఇంకో ఎవరికైనా క్యాండిడేట్ అనేది మ్యాక్సిమం వెయిటేజ్ ఉంటుందో 10% ఉంటుంది.
ఓకే.
ఈయన ఏంటంటే పార్టీ ఆ లీడరు అయితే వీటితో 10%. నాకు పార్టీ టికెట్ ఇవ్వకుండా నేను ఇండిపెండెంట్ గా పోటీ చేస్తాను, 5,000 10,000 ఓట్లు తెచ్చుకుంటే వాళ్ళు మీకు entire I mean it is very very difficult. So last time ఎవరన్నా పార్టీ తరఫు నుండి కాకుండా ఇండిపెండెంట్ పోటీ చేశారు. ఒకసారి మీరు చూడండి డాటా, 5,000 10,000 ఏంటంటే వాళ్ళ తాలూకు ఈ పార్టీని ఏంటంటే డ్యామేజ్ చేయడానికి వాళ్ళు పోటీ చేస్తారు. కింద కొన్ని కొద్దిగా వస్తాయి కదా, అవతలాడికి ఏమో కొద్దిగా ఇది బెనిఫిట్ అవుద్ది అని చెప్పారు, రైట్?
అదేలే.
సో మేము కేవలం we are only insisted only on the governance, that's all.
Okay.
And governance is absolutely మరి 100% జీరో అని అంటే అది కరెక్ట్ కాదు. ఏదో కొద్ది గొప్ప did some activities, కానీ it is not up to the mark in majority of the sections. మీరు అలాగని చెప్పాను ఏంటంటే ఆడవాళ్ళు అయితే వేసేస్తారు, తర్వాత గ్రామీణ ప్రాంతాలలో ఏమో వేసేస్తారు, కులాల వారిగానేమో వీళ్ళు ఎక్కువ మంది అయితే అంతా they are all nonsense, they are absolutely trash.
Trash ఐట.
That is not అసలు అది వాళ్ళు ఎందుకు చెప్తున్నారో వాళ్ళ మీన్ ఎందుకంటే కొన్ని చూస్తూ ఉంటాం, వీళ్ళేమో చెప్తూ ఉంటారండి ఏమని, ఈ కులం వాళ్ళేమో వీళ్ళు 100% పర్సంటేజ్ చేశారు.
అదే.
మనమే అక్కడ కానీ ఈవీఎంల దగ్గరికి వెళ్ళి ఎక్కడతాం, ఎవడేమో దేనికి కాదు కదా.
అవును.
సో అదే కానీ వ్యాపారం చేసేవాళ్ళు, ఇలా చేసేవాళ్ళు, స్టూడెంట్లు, తర్వాత సంక్షేమ పథకాలు లబ్ధిదారులు, ఇవన్నీ ఒక నాన్ సెన్స్, ఒక నాయిస్ క్రియేట్ చేయడమే సార్ క్లియర్ గా చెప్పాలి.
ఓకే.
అఫ్ కోర్స్ ఏ మీడియా కూడా ఎగ్జామ్షన్ కాదండి. I mean, so that is the reason being not getting point also, but this is something which is fact.
Right sir Srinivas garu, thank you so much అండి.
Yeah, thanks a lot అండి. Okay,
Right,
thanks a lot that you have given very great presentation to our company and we are very much glad to you.
thank
Once again, thank you very much and Prasad. Right.
you welcome అండి. ఇదండి దీనికి సంబంధించిన మిగిలిన డేటా. అంటే వీళ్ళ ఎగ్జిట్ పోల్ కి సంబంధించిన డేటా కూడా నేను తర్వాత వీడియోలో చేస్తాను. దాంట్లో మీరు చూడవచ్చు పయనీర్ పోల్స్ వారి ఎగ్జిట్ పోల్ అనేది ఎలా ఉంది అనేది. Thank you.